Good morning. మీకు ఒక విషయం తెలుసా? సండేస్ యూజువల్‌గా నేను బయటికి వెళ్ళడానికి అస్సలు ఇష్టపడను. బయటికే కాదు, అసలు గుమ్మం దాటి బయటికే కదలను. అలాంటిది నేను మొన్న సండే అనుకోకుండా వాడపల్లి వెళ్ళి మొక్కు తీర్చేసుకున్నాను. మొక్కు ఏంటంటే అభి 1.5 ఇయర్ ఉన్నప్పుడు తులాభారం వేయిస్తామని చెప్పి దండం పెట్టుకున్నాం. ఇప్పుడు అభికి 7 ఇయర్స్. మళ్ళీ మే నెల వచ్చేస్తే 7 అయిపోయి 8 వచ్చేస్తాయి. అందుకని చెప్పి మొన్న ముందుగా ఏం ప్లాన్ చేసుకోలేదు. సడన్గా అప్పుడప్పుడు అనుకుని వెళ్ళిపోయి మొక్కు తీర్చేసుకుని వచ్చేసామన్నమాట. ఇది యాక్చువల్లీ చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు తులాభారం మొక్కు. నేను బియ్యం దండం పెట్టుకున్నా. అలా రకరకాల వస్తువులు కూడా దండం పెట్టుకుంటారు. బంగారం, కాసులు, నాణాలు ఏవేవో పెట్టుకుంటారు. అవన్నీ కూడా నేను కంప్లీట్ వీడియోలో అప్లోడ్ చేశాను. ఈ వీడియో పైన ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి. ఈ వీడియోకి సంబంధించిన ఇంకొక విషయం ఏంటంటే, మనకి తులాభారం అంటే శ్రీకృష్ణుడు, సత్యభామాదేవి, రుక్మిణీదేవి కథే తెలుసు. కానీ శిబి చక్రవర్తి త్యాగం కథ ఒకటి ఉంది, అది కూడా తెలుసుకోండి ఫుల్ లెంత్ వీడియోలో. అండ్ ఈ వీడియో ఎండింగ్లో మా ఇద్దరి ఫోటో ఉంది, ఎలా ఉందో కమెంట్ చేయండి. బాయ్.